Nandyal పట్టణానికి చెందిన బోయపాటి కోఆపరేటివ్ కమ్యూనిటీ హాల్లో అనుమానాస్పద స్థితిలో మృతి చెందారు. రెండో పట్టణ సీఐ రాజారెడ్డి తెలిపిన వివరాల మేరకు మేరకు నూనెపల్లికి చెందిన రామకృష్ణ అలంకరణ పనిచేస్తూ జీవనం సాగించేవారు. ఈ నెల పదిహేనవ రామకృష్ణ తనతో పాటు పనిచేస్తున్న నారాయణతో గ్యాస్ సిలిండర్ విషయమై గొడవ పడ్డారు. ఈ క్రమంలో వారిద్దరి మధ్య ఘర్షణ జరగడంతో నారాయణకు గాయాలయ్యాయి. మరుసటి రోజు నుంచి రామకృష్ణ కనిపించకపోవడంతో కుటుంబ సభ్యులు రెండో పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. కమ్యూనిటీ హాల్ మ్యాన్ హోల్ నుంచి దుర్వాసన వస్తుండటంతో స్థానికులు పోలీసులకు సమాచారం ఇచ్చారు. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని మ్యాన్ హోల్ ను తెరిపించి లోపల మృతదేహం ఉన్నట్లు గుర్తించారు. దాన్ని బయటకు తీసి మృతుడు రామకృష్ణగా నిర్ధారించారు.
రామకృష్ణ అబ్బాయి పేరు. ఇక్కడే వర్క్ చేసుకునేవాడు. డెకరేషన్ వర్క్ ఉంటే చేసి ఇక్కడే తిని పడుకునేవాడు. ఏం జరిగిందో తెలియదు. ఆదివారం వచ్చాడు ఉదయం. మాకు ఈ మూడు రోజులు ఇంటికి రాలేదు. ఈరోజు ఉదయం వాళ్ళు ఏడున్నరకు ఫోన్ చేస్తే మాకు తెలియదు అన్నారు. రాలేదన్నా మాకు తెలియదు అన్నారు. పదిన్నరకు ఫోన్ చేస్తే స్మెల్ వస్తే ఓపెన్ చేసి చూస్తే మీ మీ ఎవరు ఉన్నారు, మీ బ్రదర్ ఏమో చూసుకోండి వచ్చి అన్నారు. చూస్తే ఇక్కడ పని చేసుకుంటున్నాడు కాబట్టి అది మాకు.